ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి రెండవ తేదీ నుండి ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ వరకు గల వార ఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారికి ఈ వారం పదకొండవ ఇంట్లో శని ఉండడం వల్ల మీ రాశిలో గ్రహాల స్థానం మీలో కొందరికి బదిలీ లేదా ఈ కాలంలో మీ ఉద్యోగంలో మంచి మార్పు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ వారం ప్రారంభం మీకోసం శక్తితో నిండి ఉండదు మరియు మీరు కూడా చిన్న విషయాల పట్ల కోపంగా కనిపిస్తారు. అటువంటి పరిస్థితుల్లో మీరు మిమ్మల్ని కొంచెం శాంతపరచుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మీ చిరాకు స్వభావం మీ ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. అలాగే ఈ వారం మీరు మీ కుటుంబం యొక్క పునరుద్ధరణ లేదా మరమ్మతు కోసం చాలా డబ్బు ఖర్చు చేస్తారు. మీరు దీన్ని ప్రారంభంలో ఊహించి ఉండకపోవచ్చు, కానీ మీ భవిష్యత్తు సమయంలో ఆర్థిక సంక్షోభం సృష్టించడానికి ఖర్చులు ప్రధాన కారణం. ఇంకా ఈ వారం కుటుంబ సమస్యలకు సంబంధించి మీ స్వార్థ తీర్పు కుటుంబ సభ్యులను మీకు వ్యతిరేకంగా చేస్తుంది. అందువల్ల కుటుంబానికి సంబంధించిన ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఇంటి సభ్యులతో మాట్లాడడం నిర్ధారించుకోండి మరియు వారి ఆలోచనలకి కూడా ముఖ్యమైన ప్రాముఖ్యత ఇవ్వడం మీకు మంచిది. అలాగే ఈ కాలంలో మీలో కొంతమందికి బదిలీ లేదా మీ ఉద్యోగంలో మంచి మార్పు వచ్చే అవకాశం ఉంది. అయితే దీనికోసం మీరు మీ ఉన్నతాధికారులతో మీ సంబంధాన్ని మొదటి నుండి మెరుగుపరచాలి. ఈ వారం విద్యార్థులు వారి అసోసియేషన్ పట్ల ఎక్కువ శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. అయితే పాఠశాల లేదా కళాశాలలో మీ ఇమేజ్ దెబ్బతినే అవకాశం ఉంది. కావున మీ ప్రవర్తనని మెరుగుపరచుకోండి. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ప్రతిరోజు నారాయణీయం జపించండి, మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి నాలుగవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.